ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఈరోజు మూడవ రోజు మూడవ కథని చెప్పుకుందాం. కార్తీక మాసంలో సూర్యోదయంకు పూర్వమే నదీ స్నానం ఆచరించాలి. కార్తీకంలో చేసే నదీ స్నానం ఎంతో ఉత్తమమైన ఫలితములను ఇస్తుంది. ఆరోగ్యంగా ఉన్నవారు తప్పకుండా కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించి దేవతార్చన చేసుకొని ఉపవాసం ఉండి విష్ణు ఆలయంలోనూ శివ ఆలయంలోనూ కూడా దీపారాధనలు వెలిగించాలి. కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. ఆరోగ్యంగా ఉండి కూడా స్నానం చేయని వారు అనేక పాపములు చేసినట్లుగా అవుతుంది. ఆ పాపాలకు ఫలితంగా వాళ్ళు నీచ జన్మ ఎత్తవలసి వస్తుంది, బ్రహ్మరాక్షసులుగా పుట్టవలసి వస్తుంది. అందుకు ఉదాహరణగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఒక కథను చెబుతాడు. రాజా, పూర్వం ఆంధ్రదేశంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు నియమనిష్టలు కలిగి ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు సూర్యోదయంకు పూర్వమే మేల్కొని స్నాన సంధ్యాది అనుష్ఠానములు కూడా పూర్తి చేసుకుని దేవతార్చన చేయనిది కనీసం ఆహారం తీసుకునేవాడు కాదు. సమయం దొరికినప్పుడల్లా తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో నదీ తీరంలో గల దేవాలయాలను దర్శిస్తూ ఉండేవాడు. అలా ఆయన గోదావరి నదీ తీర ప్రాంతంలో క్షేత్రాలను దర్శిస్తూ నడక సాగిస్తూ ఉన్నాడు. గోదావరి నది మధ్యలో ఒక ప్రదేశంలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుపై చాలా కాలంగా ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఉంటారు. భయంకరమైన ఆకారంతో ఉన్న ఆ బ్రహ్మరాక్షసులు అటుగా వచ్చిన వారిని చంపి ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. దాంతో ఆ విషయం తెలిసి చుట్టుపక్కల ప్రజలు ఆ దరిదాపులకు కూడా ఎవరూ వచ్చేవారు కాదు. అందువలన ఆ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా ఉండేది. తీర్థయాత్రలు చేస్తూ ఉన్న తత్వనిష్ఠునికి ఆ ప్రాంతం కొత్త కావడం వలన ఈ విషయం ఎవరూ కూడా చెప్పలేదు. అంతేకాకుండా నిర్మానుష్యమైన ప్రాంతం కాబట్టి ఎవరూ కూడా సంచరించలేదు. ఆ విషయం చెప్పేవారు కూడా ఎవరూ లేరు. ఆ తత్వనిష్ఠుడు గోదావరి తీరాన నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. చాలా దగ్గరకు వచ్చిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ మర్రి చెట్టుపై గల ముగ్గురు బ్రహ్మ రాక్షసులని చూస్తాడు. అంతే, భయం వేసి గజగజ వణికిపోతూ ఉంటాడు. ఇక ఈ సమయంలో భగవంతుడు మాత్రమే కాపాడాలి అని అనుకుంటాడు. నారాయణ నామస్మరణం చేస్తూ అక్కడ నుంచి పరిగెత్తుతాడు. మర్రి చెట్టుపై ఉన్న ఆ బ్రహ్మరాక్షసులు తమని చూసి పరుగులు తీస్తూ ఉన్న ఆ బ్రాహ్మణుడిని చూసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటబడతారు. బ్రహ్మరాక్షసులు తన వెంట పడడం చూసిన ఆ తత్వనిష్ఠుడు వేగంగా పరుగులెత్తడం మొదలు పెడతాడు. అయితే ఆ బ్రహ్మరాక్షసులు పెద్ద పెద్ద అంగలు వేస్తూ చాలా వేగంగా ఆ బ్రాహ్మణుడి సమీపానికి చేరుకుంటారు. అప్పటికే చాలా రోజుల నుంచి నడుస్తూ ఉండడం వలన బ్రహ్మ రాక్షసులకి చిక్కడం ఖాయమని, వారి చేతిలో చనిపోవడం ఖాయమని అతను భావిస్తాడు. బ్రహ్మ రాక్షసులు ఆ తత్వనిష్ఠుని దాటుకొని ముందుకు వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడతారు.
వాళ్ళని చూసిన ఆ బ్రాహ్మణుడు కంపించిపోతాడు. తనను వదిలేయమని కోరుకుంటాడు. ఆ బ్రాహ్మణుడు భక్త పరుడని, నియమనిష్టలు కలిగిన వాడని ఆయన తేజస్సు చూసి ఆ బ్రహ్మ రాక్షసులకు అర్థమవుతుంది. అందువలన వాళ్ళంతా ఆయనకి వినయంగా నమస్కరిస్తూ, ఓ బ్రాహ్మణుడా, భయపడకు, నిన్ను మేము ఏమీ చేయము. నీ వంటి ఉత్తమమైన బ్రాహ్మణుడిని ఈ మధ్యకాలంలో చూడలేదు. ఎందుకో నిన్ను చూడగానే మమ్మల్ని ఉద్ధరిస్తావు అనిపించింది అంటారు. ఎప్పుడైతే బ్రహ్మరాక్షసులు తనకి నమస్కరిస్తారో అప్పుడే ఆయనలో భయం పోయింది, మనస్సు కాస్త తేలిక పడుతుంది. దాంతో ఆయన తన ఆయాసం, దాహం తీర్చుకుంటాడు. ఆ తర్వాత, అయ్యా, మీరెవరు? చూడడానికి బ్రహ్మ రాక్షసుల వలె ఉన్నారు. మీ వికృతమైన రూపములతో భయభ్రాంతులను చేస్తూ ఉన్నారు. మీ ఆకారాలకి మీ మాటలకి పొంతన లేదు. మంచి వాళ్ళ వలె మాట్లాడుతూ ఉన్నారు. అదే స్వభావంతో కనిపిస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళకి ఈ రూపాలు ఎలా వచ్చాయి అని సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. ఈ ప్రదేశంలో జనసంచారం లేకపోవడం వలన నాకు అనుమానం వచ్చింది. ఇక్కడ మీరు నివసిస్తూ ఉండడం వల్లనే ఇటుగా ఎవరూ రావడం లేదు అని నాకు అర్థమైంది. కానీ మీరు మర్రి చెట్టుపై ఉండడం వల్ల దగ్గరకు వచ్చే వరకు కూడా మీరు నాకు కనిపించలేదు. మీ వికృతమైన ఆకారాలను చూసి నేను భయంతో పరిగెత్తాను. మరి నన్ను చంపే ఉద్దేశం లేనప్పుడు మీరు ఎందుకు నా వెంటబడ్డారు? మీకు ఏమి కావాలి? నా వలన అయ్యే సహాయం ఏదైనా నేను తప్పకుండా అందిస్తాను. బ్రహ్మ రాక్షసులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అందులో ఒకడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, నేను ద్రావిడ ప్రాంతానికి చెందిన బ్రాహ్మణుడిని, మందర అనే ప్రాంతానికి అధికారిని. మా గ్రామంలో ఎవరైనా సరే నేను చెప్పినట్లుగా వినవలసిందే. అధికార బలం వలన నేను అవినీతితో కూడిన పనులు ఎన్నో చేశాను. అన్యాయాలకు పాల్పడ్డాను. ఎంతో మందిని నమ్మించి మోసం చేశాను. వంచనతో సాధించిన సొమ్ముని చూసుకొని నా తెలివితేటలకు నేను పొంగిపోయాను. ఎంతో కష్టపడి బ్రాహ్మణులు సంపాదించుకున్న సంపదను నేను సొంతం చేసుకునేవాడిని. వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రార్థించినా ఏమాత్రం కనికరం చూపలేదు. నేను చేసే తప్పుల గురించి నన్ను ఎవరైనా ప్రశ్నిస్తే నేను నా యొక్క అధికారంతో వారికి అనేక బాధలు పెట్టేవాడిని. తోటి బ్రాహ్మణులని ఎప్పుడూ కూడా గౌరవించలేదు. ఆకలితో ఉన్న బ్రాహ్మణులకి కొంచెం అన్నమైనా సరే నేను పెట్టలేదు. అహంభావం వలన అదో గొప్పతనంగా భావించేవాడిని.
ఊపిరి ఉన్నంత వరకు కూడా నా ప్రవర్తన నేను మార్చుకోలేదు. అందువల్లనే భగవంతుడు నాపై ఏమాత్రం దయ చూపలేదు. నన్ను నరకంలో పడేశాడు. అనేక శిక్షలను కూడా అనుభవించాను. ఆ తర్వాత ఇదిగో బ్రహ్మ రాక్షసులుగా పుట్టి ఈ మర్రి చెట్టుపైనే ఉంటున్నాను అని చెప్పాడు. నిన్ను చూస్తుంటే చాలా ఉత్తమమైన బ్రాహ్మణుడిలా అనిపిస్తున్నావు, చాలా ధర్మాత్ముడిలా అనిపిస్తున్నావు. నీ వల్లనే మా యొక్క ఈ యొక్క రాక్షస జన్మకు విముక్తి లభిస్తుంది అని తెలిసి ఆ విషయం కోరదామని మీ వెంటబడ్డాము. మమ్మల్ని కనికరించిన తర్వాతే ఇక్కడ నుండి కదలాలి అని ఆ బ్రాహ్మణుడిని ప్రాధేయపడతాడు. బ్రహ్మరాక్షసుడి వేదన వినగానే ఆ బ్రాహ్మణుడికి ఎంతో జాలి కలుగుతుంది. అందరినీ భయపెడుతూ బ్రతకడంలో ఆనందం పొందడం కన్నా ఆ జన్మ నుండి విముక్తి పొందాలి అని చేసే ప్రయత్నంలో ఆ బ్రాహ్మణుడికి ఆనందం కలిగింది. చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం ఆ బ్రహ్మరాక్షసుడి మాటల్లో వినిపిస్తుంది, ఆ కళ్ళల్లో కనిపిస్తుంది. అప్పుడు ఆయన మిగతా ఇద్దరి బ్రహ్మరాక్షసుల వైపు చూస్తూ మీ కథ ఏంటి అని అడిగాడు. ఆ తర్వాత ఆ రెండవ రాక్షసుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. రెండవ బ్రహ్మరాక్షసుడు ఆ బ్రాహ్మణుడికి నమస్కరిస్తూ, అయ్యా, నేను చేసిన పాపం కన్న తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోకపోవడమే. నా కన్న తల్లిదండ్రులు నన్ను ఎంతో ప్రేమతో పెంచి పెద్దవాడిని చేశారు. ఏ విషయంలోనూ ఎలాంటి లోటు రాకుండా చూసుకున్నారు. నేను ఏది అడిగినా వారి యొక్క శక్తికి మించి అయినది అయినా నేను కోరుకున్న వెంటనే నాకు అందించేవారు. నేను ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండడం గురించి వారు అనేక కష్టాలు కూడా పడ్డారు. నిజం చెప్పాలంటే వారు సుఖపడడం అనేది నేను చూడలేదు. ఎప్పటికప్పుడు వాళ్ళు అమర్చినవన్నీ తీసుకొని సంతోషపడ్డానే గాని వాళ్ళు ఎటువంటి బాధలు పడుతున్నారు అన్న విషయం మాత్రం నేను ఎప్పుడూ గమనించలేదు. ఊహ తెలిసే వయసులో ఆ విషయం తెలిసినా ఎప్పుడూ కూడా నేను పట్టించుకోలేదు. నన్ను ఆనంద పెట్టడం కోసమే వాళ్ళు జన్మించారు అన్నట్లుగా వ్యవహరించే వాడిని. యవ్వనంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి వివాహం జరిపించారు. ఆమెతో కలిసి నేను ఆనందంగా ఉండడం గురించి కావలసిన అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వివాహమైన తర్వాత నేను పూర్తిగా భార్య వ్యామోహంలో పడిపోయాను. ఎంతసేపు భార్యకి ఏమి కావాలి అని చూసుకునేవాడినే కానీ తల్లిదండ్రుల విషయం మాత్రం పట్టించుకోలేదు. నా సంపాదన అంతా కూడా నా భార్యతో విలాసంగా గడపడం గురించి ఖర్చు చేసేవాడిని. తల్లిదండ్రుల అవసరాలు మాత్రం ఎప్పుడూ అడిగిందే లేదు. సంతానం కలిగిన తర్వాత భార్యా బిడ్డలే లోకమైపోయింది. వాళ్లతో ఎప్పుడూ సంతోషంగా గడపడం కోసమే కాలం ఖర్చు పెట్టేవాడిని. అమ్మా నాన్నలను కనీసం ప్రేమగా చూసేది లేదు, ఆత్మీయంగా పలకరించేది కూడా లేదు. పైగా విసురుకోవడం, కసురుకోవడం చేసేవాడిని. అయినా వాళ్ళు మాత్రం నా యొక్క సంతోషాన్నే వాళ్ళు కోరుకున్నారు. అలా నా తల్లిదండ్రులు నా నుంచి ఏమీ కోరకుండానే ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నా వయసు పైబడడంతో నాకు అనారోగ్యాలు చుట్టుముట్టాయి.
ఆ స్థితిలో నా తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారు అన్న విషయం నాకు అర్థమైంది. చనిపోయిన తర్వాత నేను నరకానికి వెళ్ళాను, అనేక శిక్షలు కూడా అనుభవించాను. ఆ తర్వాత ఈ బ్రహ్మరాక్షసి రూపం వచ్చింది. ఈ యొక్క మర్రి చెట్టు కింద నివసిస్తూ ఉన్నాను. ఇక చాలు, ఈ జన్మ నుంచి నాకు విముక్తిని ప్రసాదించవలసిందిగా ఆ యొక్క బ్రాహ్మణుడిని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు మూడవ బ్రహ్మరాక్షసుడి వైపు చూడగా ఆ మూడవ బ్రహ్మరాక్షసుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు, నమస్కరిస్తూ, అయ్యా, నేను కూడా గత జన్మలో బ్రాహ్మణుడినే, అంతటి ఉత్తమమైన వాడను కాను. నేను ఒక విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. అనునిత్యం పూజలో సేవలో తరించవలసిన నేను ఆ విషయాలపై శ్రద్ధ మాత్రం పెట్టలేదు. ఏ రోజు కూడా స్వామిని అంకిత భావంతో అర్చించనే లేదు. మనసంతా ఇతర వ్యామోహాలపై సంచరిస్తూ ఉండేది. మనసు ఎటు వెళితే అటు నేను వెళ్ళాను. ధర్మబద్ధమైన కోరికలు తీర్చడానికి స్వామి సిద్ధంగా ఉంటే నేను ఆయన పాదాలు వదిలిపెట్టి అందుకు భిన్నమైన మార్గంలో ప్రయాణం చేశాను. భగవంతుడి సేవలో ఉపయోగించవలసిన వాటిని నేను నా సంతోషాల కోసం ఇతరులకు సమర్పించేవాడిని. నేను నడుచుకునే మార్గం తప్పు అని చాలా మంది చెప్పారు. కానీ నా అహంభావం వల్ల నేను ఎవరి మాట కూడా వినలేదు. నాకు తోచిన మార్గంలో నేను ప్రయాణం చేశాను. అందుకు తగిన ఫలితంగా నరకంలో శిక్షలు కూడా అనుభవించాను. ఇక ఆ పాపంలోని భాగంగానే ఈ మర్రి చెట్టు కింద ఒక బ్రహ్మరాక్షసుడిగా జీవిస్తున్నాను అని చెప్పాడు. దయతో మా జన్మ నుంచి మాకు విముక్తిని ప్రసాదించు, అందుకు ఏమి చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము అని ఆ బ్రహ్మ రాక్షసులు ముగ్గురు కూడా ఆ యొక్క బ్రాహ్మణుడిని వేడుకుంటారు. అందులో ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు, ఇక మీకు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది కార్తీక మాసము. నదీ స్నానం చేయడం వలన అనేక పాపాలు కూడా నశిస్తాయి. నేను నదీ తీరాల్లో క్షేత్రాలను దర్శిస్తూ ఉన్నాను. మరికొన్ని రోజుల్లో కావేరీ నది తీరానికి చేరుకుంటాను. మీరు నన్ను అనుసరించండి. బ్రహ్మరాక్షసులు ఆనందంతో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ ముగ్గురు కూడా ఆ బ్రాహ్మణుడిని అనుసరిస్తారు. కొన్ని రోజులు ప్రయాణం చేసిన తర్వాత కావేరీ నదీ తీరానికి చేరుకుంటారు. ఆ నదిలో ఆ బ్రాహ్మణుడు స్నానం చేస్తాడు. ఆ బ్రాహ్మణుని ఆదేశం ప్రకారం ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కూడా ఆ నదిలో స్నానం చేస్తారు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు తను చేసిన నదీ స్నాన పుణ్య ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకి కూడా ధారపోస్తాడు. దాంతో వాళ్ళకి ఆ బ్రహ్మరాక్షస జన్మ నుంచి విముక్తిని పొంది దివ్య శరీరాలను దర్శించి పుణ్యలోకాలకు చేరుకుంటారు. కార్తీకంలో నదీ స్నానం తప్పకుండా అందరూ కూడా ఆచరించండి. ఈ విషయం అంతా కూడా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. ఆ జనక మహారాజు వశిష్ఠ మహర్షికి నమస్కరించాడు. ఓం నమః శివాయ.